హాయ్ అండి, welcome back to Pradeep cuties channel. నేను మీ హేమలత. సో ఈ వ్లాగ్ వచ్చేసి వినాయక చవితి ముందు రోజు వ్లాగ్ అనమాట. ఇంక ఈ వ్లాగ్లో మేము వినాయక చవితికి ముందు రోజు ఎలా డెకరేషన్ చేసామో, ఏం చేసామో ఈ వ్లాగ్లో అయితే చూసేయండి. సో ఇంకెందుకు లేటు, వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. అక్క అయితే మార్నింగే మార్కెట్కి వెళ్ళిపోయారు వర్షంలోనే. అన్నీ ఒకసారి తేవడం కుదరదు కదా, అందుకనే ఫస్ట్ ఒకసారి ఓ రౌండ్ వెళ్ళి వచ్చేసారు. ఈవినింగ్ కూడా వెళ్తానని చెప్పారు. ఈరోజు మా హస్బెండ్ అయితే స్కూల్కి రాలేదు, చిన్న పని ఉందని చెప్పేసి బయటకు అయితే వెళ్ళారు. ఇంకా నేనే స్కూల్కి అయితే వెళ్ళాను పిల్లలు తీసుకురావడానికి. ఇలా స్కూల్కి వెళ్తున్నానో లేదో వర్షం అయితే పడుతుంది. సర్లే ఇంక దేని పని దాందే కదా అని చెప్పేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయాను నేను. ఇంకా బెల్ అయితే అయిపోయింది. మా చిన్నోడు అయితే వచ్చాడు. పెద్ద బాబు కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. అంతలోపు గెంతులు వేస్తున్నాడు మా చిన్నోడు. ఇంకా పెద్ద అబ్బాయి కూడా వచ్చాడు. ఇంక వర్షం పడుతుంది కదా, ఫాస్ట్ ఫాస్ట్గా నడుచుకొని బస్ స్టాప్కి అయితే వెళ్ళిపోయాము ఆటో ఎక్కడానికి. ఆటో ఎక్కి ఇంటికైతే వచ్చాము. ఇంకా పిల్లలిద్దరూ కొంచెం బిర్యానీ ఉంటే తినేసి ట్యూషన్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా నేను నా పనులు చేయడం అయితే స్టార్ట్ చేశాను. వాళ్ళు ఉన్నప్పుడు ఏం చేయలేం కదా. అక్క కూడా మళ్ళీ ఈవినింగ్ మార్కెట్కి వెళ్ళిపోయారు రెండోసారి. మార్నింగ్ మార్కెట్ నుంచి అయితే అదే మారేడు పత్రి, మర్రాకులు, కలువ పువ్వులు, వినాయకుడి బొమ్మ మొత్తం మార్నింగ్ ఇవి తీసుకొచ్చారనమాట. అన్నీ ఒకసారి తీసుకురాలేరు కదా, అందుకనే. మార్కెట్ ఎప్పుడైనా అక్క వెళ్తారు, తప్పదంటే నేను వెళ్తాను. మార్కెట్ డ్యూటీ అయితే అక్కదే. ఇంకా నేనైతే అక్క వచ్చేలోపు శుభ్రంగా గిన్నెలు అవి తోమేసుకొని టిఫిన్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. మా హస్బెండ్కి టిఫిన్ టైం కూడా అయిపోయింది, అందుకనే. ఇంక ఈరోజు టిఫిన్లోకి అయితే చట్నీలు, టమాటా చట్నీ చేశాను, ఇంకా కొబ్బరి చట్నీ, ఇడ్లీలు పెట్టాను. ఇంకా ఐరన్ నుంచి బట్టలు కూడా వచ్చాయి. ఇంకా లోపల పెట్టాను ఈరోజు సర్దలేమని చెప్పేసి ఆ మూట అలాగా. అక్క అయితే మార్కెట్ నుంచి వచ్చారు, పూజ సామాన్లు అన్నీ తెచ్చారనమాట. ఏటేటి కావాలో అన్నీ నాకు ఫోన్ చేశారు. ఇవి కావాలని చెప్తే అన్నీ మొత్తం తీసుకొచ్చారు, రేపటికి ఏం ఇబ్బంది లేకుండా. పువ్వుల రేట్లు అయితే అసలు చాలా దారుణంగా పెరిగిపోయి. ఆ రెండు ప్యాకెట్లు చామంతి పువ్వులే రెండు రకాలన్నమాట. అవి రెండు కలిపి ఆరు వందలు పడ్డాయి. డెకరేషన్ అయితే ఇప్పుడే చేసేస్తున్నారు అక్క. ఇప్పుడు ఆ డెకరేషన్ చేయడానికే మా పిల్లలు గుద్దులాడుకుంటున్నారు నలుగురున, నేను చేస్తానని నేను చేస్తానని. మా చిన్నోడు అందుకే ఏడుస్తున్నాడు. ఇంకా రేపు దేవుణ్ణి అనిపేటప్పుడు టీ షర్ట్లు వేసుకోవడానికి అక్క అయితే పిల్లలు నలుగురికి టీ షర్ట్లు అయితే తెప్పించారు. టీ షర్ట్లు అయితే చాలా బాగున్నాయి. ఇంకా అక్క రేపు దేవుడికి వేయడానికి చామంతి పూలతో దండ అయితే కుడుతున్నారు. ఇంక నేనైతే మా ఇద్దరం పెట్టుకోవడానికి పువ్వులు అయితే కడుతున్నాను. అమ్మ పువ్వులు కడతారని చెప్పాను కదా, ఈ పువ్వులు అమ్మే ఇచ్చారు. ఇంకా పువ్వులు కట్టడం కంప్లీట్ అయిపోగానే పిల్లల్ని అయితే ముందు ఫాస్ట్గా పడుకోబెట్టేసాం. ఇంకా మా ఇద్దరం టిఫిన్ చేసేసి పని చేయడం అయితే స్టార్ట్ చేసాము. అదే గుమ్మాలు అవి కడగడాలు ఉంటాయి కదా అవి. టైం అయితే టెన్ అయిపోయింది ఇప్పటికే. ఫస్ట్ అయితే అక్క బయటన వరండా క్లీన్ చేసుకొని వచ్చేస్తున్నారు. నేను ఇక్కడ లోపల మామయ్యకి టిఫిన్ పెడుతున్నాను, మామయ్య వచ్చిన టైం అయిపోయిందని చెప్పి. బయట క్లీనింగ్ అయిపోగానే అక్క అయితే లోపలికి వచ్చారు. లోపల కిచెన్ క్లీన్ చేస్తున్నారు, నేనైతే హాల్ క్లీన్ చేస్తున్నాను.
మ్యాక్సిమం అయితే ఇల్లు వత్తడం తక్కువ, కడగడమే ఎక్కువ. వైట్ గచ్చులు కదా, తొందరగా మురికి పట్టేస్తాయి. మనం ఏ చిన్న డాగ్ అయినా క్లియర్గా కనబడుతుంది. అందుకే వత్తడానికి ఇష్టపడం, కడుక్కుంటాం అనమాట కొంచెం టైం పట్టిన. ఇంకా మా అక్కల పిల్లలు పెద్దోడైతే బయట దివానా కట్టుకి దివానా షీట్స్ అయితే వేస్తున్నాడు, చిన్నోడైతే వాటర్ బాటిల్స్ పడుతున్నాడు. ఇల్లు ఎప్పుడు కడిగినా కొంచెం డబల్ పనే అవుతుంది, ఎందుకంటే కొంచెం వాటర్ అంతా స్టోర్ అయిపోద్ది కదా ఒక దగ్గరే, దాన్ని తీయడానికే టైం పడుతుంది అనమాట. అక్క అయితే కిచెన్ క్లీన్ చేయడం అయితే అయిపోయింది, నేను హాల్ క్లీన్ చేయడం అయిపోయింది. చిన్న ప్రాబ్లం, ఎందుకంటే దేవుడి గదిలోకి వెళ్ళిపోద్ది అనమాట వాటరు, అందుకనే ఇక్కడ నేను తోస్తుంటే అక్క అక్కడి నుంచి తుడుస్తున్నారు. ఇంకా నేను మా రాధ దగ్గర అయితే క్లీన్ చేసేస్తున్నాను. ఎలా చూస్తుందో చూడండి, తిట్టానని చెప్పేసి. ఇంక ఇల్లంతా క్లీన్ చేసాం నీట్గానే. కిచెన్ చూడండి ఎలా మెరిసిపోతుందో తెల్లగాన. హాల్ కూడా క్లీన్ చేసాం కదా. ఇంకా దేవుడి దగ్గర పసుపు బొట్లు అవి పెట్టేసుకుంటున్నాను గుమ్మాలకి. ఇంకెక్కడితో క్లీనింగ్ పనులు అయితే అయిపోయాయి మనకి. రేపు అయితే దేవుడికి ప్రసాదాలు పెడతాం కదా, కొమ్ము శనగలు ఆరుదిన, వాటి కోసం అయితే కొమ్ము శనగల్ని ముందు రోజు నైటే నానబెడతాం కదా, అవి నానబెట్టేస్తున్నాను. కొమ్ము శనగలు కొంచెం, కొంచెం బియ్యం ఆరుదికి. ఇంకా మొత్తం పనులన్నీ అయినప్పటికీ మాకైతే లెవెన్ అయింది. అక్క అయితే మార్నింగ్ ఫోర్ థర్టీకి లెగిస్తే సరిపోద్దని చెప్పారు. ఇంకా నేనైతే పడుకుని పోయాను. సో ఇవేనండి మా వినాయక చవితి ముందు రోజు ప్రిపరేషన్స్. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వినాయక చవితి పూజ వీడియో కూడా వస్తుంది.